Hi, welcome to our channel దేవాన్షి పరిణయం episode number eighty three. Vihaan వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి అక్కడ జరిగిన విషయం గురించి వివరించి చెప్తాడు. లేదు విహాన్, అలా జరగకూడదు. ఆ అమ్మాయి ఈ ఇంటి కోడలిగా అడుగు పెట్టాలి. అందుకు నేను ఏం చేయడానికైనా రెడీగా ఉన్నాను. మీరు కంగారు పడకండి. విషయం నాకు చెప్పారుగా, నేను చూసుకుంటాను. ముందైతే ఆ అమ్మాయిని ఇక్కడికి తీసుకురావాలి. అందుకు ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అభి అంటాడు. ఆ అమ్మాయి ఎందుకో చాలా భయపడింది. అలాగే బ్లడ్ కూడా ఎక్కువగా పోవడం వల్ల కళ్ళు తిరిగి పడిపోయింది. విహాన్ బ్లడ్ గ్రూపు ఆ అమ్మాయిది ఒకటే అవడం వల్ల బ్లడ్ కోసం వెతుక్కునే పని లేకుండా త్వరగా ట్రీట్మెంట్ అందించడం వల్ల ఆ అమ్మాయి ప్రాణానికి ఇప్పుడు ప్రమాదమేమీ లేదు. తనకి స్పృహ రావడానికి కొంచెం టైం పడుతుంది. స్పృహ రాగానే ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు అని డాక్టర్ చెప్పి వెళ్ళిపోతారు. అయ్యో, అసలు అలా ఎలా మర్చిపోయాము బావా, నేను శ్రీ దగ్గరికి వెళ్తున్నా, కంగారులో దానికి చెప్పకుండా వచ్చేశాము. నువ్వు కాల్ చేసి చెప్పు, నేను వెళ్ళి తీసుకొస్తాను, లేదంటే కంగారు పడుతుంది అని విహాన్ కాలేజ్కి వెళ్తాడు. ఆర్యన్ కూడా వేదాకి ఫోన్ చేసి జరిగింది చెప్పి, కంగారు పడకు, బావ వస్తున్నాడు, బావతో రా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఏడ్చి ఏడ్చి ఉండటం వల్ల అలసిపోయిన అయాన్ నిద్రలోకి జారుకుంటాడు. అయాన్ని రూమ్లో పడుకోబెట్టి ఆద్యాన్ని చూడడానికి రూమ్లోకి వెళ్తాడు. స్పృహ లేకుండా పడి ఉన్న ఆద్యాని చూడగానే ఏదో తనకి బాగా కావలసినది చేతికి అందినట్లే అంది చెయ్యి జారిపోతున్నట్లు అనిపిస్తూ ఉంటుంది. తెలియకుండానే కన్నీళ్లు వస్తుంటాయి. ఆద్య పక్కన చైర్లో కూర్చుని, ఎందుకు నీకు ఏమైనా అయితే నా మనసు తట్టుకోలేకపోతుంది. నా ప్రతి అణువణువు నా ఆద్య కోసమే ఎదురుచూస్తున్నాయి. అలాంటిది నిన్ను చూసిన ప్రతిసారి ఏదో తెలియని ఆనందం ఎందుకు ఇలా అవుతుంది? నాకు తెలుసు నువ్వు నా ఆద్య కాదు అని. నేను నా కళ్ళతో చూశాను. నీకు ఒక ఫ్యామిలీ కూడా ఉంది. ఒకవేళ ఎక్కడైనా తప్పిపోతే నిన్ను పెంచుకున్నారు అనుకుందామన్నా నీలకంఠం గారి ప్రేమను చూశాక ఆయన నీ తండ్రి కాదు అన్న ఊహ కూడా రావట్లేదు. అందులోనూ ఆయనే చెప్పారు నువ్వు లేక లేక పుట్టిన సంతానమని. అందులోనూ అయాన్కి నీకు కొంచెం దగ్గర పోలికలు ఉన్నాయి. మేబీ అందరూ నిన్ను ఆద్య అని పిలవడం వల్ల, కొంచెం మీనాక్షి నానమ్మ పోలికలు ఉండటం వల్ల నాకు నిన్ను చూస్తుంటే నా ఆద్యలాగే అనిపిస్తుందనుకుంటా.
ఒకవేళ నిజంగా నువ్వే ఆద్య అయ్యుంటే మాత్రం ఈ బావని నువ్వు మర్చిపోవు. నా పేరుని మన ఫ్యామిలీని నువ్వు ఎప్పటికీ మర్చిపోలేవు. ఇప్పుడు నేను ఎలా ఉంటానో నీకు తెలియకపోయినా కనీసం నా పేరైనా గుర్తుంటుంది. అందుకే నువ్వు నా ఆద్యవి కాదు అని ఆద్య చేతులు పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. నెమ్మదిగా స్పృహలోకి వస్తున్న ఆద్య, ప్లీజ్ నిఖిల్, ఇంకెప్పుడు ఇలా చేయను. ఆర్యన్ గారిని మాత్రం ఏమీ చెయ్యొద్దు. కావాలంటే నన్ను ఏమైనా చెయ్యి అని కలవరిస్తూ కంటి కొనల నుంచి కన్నీళ్లు జారిపడుతూ ఉంటాయి. ఆర్యన్ ఆ కన్నీళ్లను తుడిచి, ఆరాధ్య భయపడకు, నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడు, నేను నీతోనే ఉన్నాను అని అంటూ ఉంటాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచి ఆద్య ఎదురుగా ఉన్న ఆర్యన్ని చూసి, నేను ఎక్కడ ఉన్నాను, మీరు నా దగ్గర ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. ప్లీజ్ కామ్ డౌన్, టెన్షన్ పడకు, నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్కి తీసుకువచ్చాను అని ఆర్యన్ అంటాడు. అయితే ఈ విషయం నిఖిల్కి తెలిసే ఉంటుంది. వాడు ఆర్యన్ గారిని ఏమైనా చేస్తాడేమో, అలా జరగకూడదు అని మనసులో అనుకుని, అయినా మీరెందుకు నన్ను తీసుకొచ్చారు, ప్లీజ్ అయాన్ని రమ్మని చెప్పి మీరు త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని కంగారు పడుతుంది. ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావు, నిఖిల్ ఇక్కడికి వస్తాడని భయపడుతున్నావా అని ఆర్యన్ అంటాడు. అవును, తనకి విషయం తెలిసి ఉంటుంది, నా కోసం కంగారు పడుతూ వస్తుంటాడు. మిమ్మల్ని నా దగ్గర చూస్తే మళ్ళీ ఫీల్ అవుతారు, అందుకే ప్లీజ్ వెళ్ళిపోండి అని అంటుంది. నిన్ను గాయం చేసిన వాడే నీకు ఏమవుతుందని టెన్షన్ పడుతుంటాడంటావా అని ఆర్యన్ అంటాడు. ఏంటి మీరు మాట్లాడుతుంది? అతను గాయం చేయడం ఏంటి? ఎవరు చెప్పారు మీకు? అతను అలాంటి వాడు కాదు, మీరు తప్పుగా అనుకుంటున్నారు, ముందు మీరు వెళ్ళండి అని కంగారు పడుతుంది. ఆర్యన్ ఆద్య చేతిని పట్టుకుని, ఇప్పుడు చెప్పు, నిజంగా వాడిని లవ్ చేస్తున్నావా అని ప్రేమగా అడుగుతాడు. అందుకు తలదించుకుని అవును అని సమాధానం చెబుతుంది. అలా తలదించుకుని కాదు, తల పైకెత్తి నా వైపు చూసి చెప్పు, నిజంగా ప్రేమిస్తున్నావా అని అడుగుతాడు. ప్రేమించట్లేదు అని చెప్పాలని ఉన్న నిఖిల్ ఎంత దుర్మార్గుడో కళ్ళ ముందు మెదలగానే ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుని వదిలి అవును అని చెప్తుంది. అప్పుడే ఆద్యకి నిఖిల్ నుంచి ఫోన్ వస్తుంది. ఆ కాల్ చూడగానే ఆద్య చేతులు వణుకుతూ ఉంటాయి, టెన్షన్తో చెమటలు పడుతుంటాయి.
ఏంటి నీ ప్రియుడు ఫోన్ చేస్తుంటే అంత టెన్షన్ పడుతున్నావు? ఎవరైనా లవర్ ఫోన్ చేస్తే ఎగిరి గంతులు వేస్తారు, నువ్వు మాత్రం వెరైటీగా ఉన్నావు. భయపడకుండా ముందు లిఫ్ట్ చేసి వాడితో మాట్లాడు, లేదంటే నిజంగానే అవాయిడ్ చేస్తున్నావేమో అనుకుని ఫీల్ అవుతాడు అని ఆర్యన్ అంటాడు. ఇప్పుడు లిఫ్ట్ చేయకపోతే నిజంగానే ఆర్యన్ గారికి డౌట్ వస్తుందని ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది. నిఖిల్ చెప్పిన మాటలు విని కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తుంది. ప్లీజ్, మా ఫ్యామిలీని వదిలి వెళ్ళలేను, మా నాన్నని చూడకుండా నేను ఉండలేను అని అంటుంది. నీకు నీ ఫ్యామిలీ కావాలంటే నేను చెప్పినట్లు వినాలి, లేదంటే వాళ్ళని మర్చిపోవడమే. నీకు ఎక్కువ టైం లేదు, ఫోర్ డేస్ మాత్రమే ఉంది. ఈలోగా ఇంట్లో వాళ్ళతో మాట్లాడి ఒప్పించుకునే బాధ్యత నీదే, ఉంటాను అని ఫోన్ పెట్టేసి, డాడీ మీరు చెప్పినట్లే చెప్పాను, అయినా అదంటే నాకు పిచ్చి, అలాంటిది మీరు దాన్ని మర్చిపోమని చెప్పడం ఏంటి? దాన్ని ఒక్కసారైనా అనుభవించాలనుకున్నాను అని నిఖిల్ అంటాడు. ఈరోజు చెయ్యి జారినా ఏదో ఒకరోజు అది నీకు దొరుకుతుంది, అప్పుడు నువ్వు ఏమైనా చేసుకో. ఇప్పుడు మాత్రం దానికి దూరంగా ఉండు. ఇప్పుడు దానికి ఏమైనా జరిగిందంటే మన బిజినెస్ సామ్రాజ్యం కుప్పకూలిపోవడం ఖాయం. అదే కనుక జరిగితే మన మర్యాద, గౌరవం, జనంలో మనమంటే ఉన్న భయం అన్నీ గంగలో కలిసిపోతాయి అని నిఖిల్ తండ్రి అంటాడు. దాన్ని టచ్ చేస్తే అంత జరుగుతుందా? దానికంత సీను లేదు, మీరు పొరపాటు పడుతున్నారేమో, ఒకసారి చెక్ చేసుకోండి అని నిఖిల్ అంటాడు. నేనేమి అంత పిచ్చివాడిని కాదు నిఖిల్, నువ్వు ప్రేమించింది ఈ అమ్మాయినేగా అని అంటాడు. అవును, కానీ పక్కన ఉన్న వీడిని నేను కాలేజ్లో చూశాను అని నిఖిల్ అంటాడు. హా, వీడు ఎవడో కాదు, మన కంపెనీలో సెవెంటీ పర్సెంట్ షేర్స్ని పెట్టుబడి పెట్టిన ఆ అభిరామ్ శర్మ కొడుకు విహాన్. వాడి అక్క చిన్నప్పుడే చనిపోయిందంట. దీన్ని చూస్తుంటే వాళ్ళ అక్కలా అనిపిస్తుందని ఆ విషయం వాళ్ళ డాడీకి చెప్పడంతో ఆ అమ్మాయికి కొడుకు కోసం వాళ్ళ కూతురి స్థానాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. తన గురించి తెలుసుకునే ప్రాసెస్లో నీ గురించి ఆ అభిరామ్కి తెలిసింది. ఇప్పుడు కనుక నువ్వు ఆ అమ్మాయిని వదలకపోతే మన డీల్స్, షేర్స్ అన్నీ క్యాన్సిల్ అవుతాయని వార్నింగ్ ఇచ్చాడు. అలాగే నిన్ను జైలుకి పంపిస్తానన్నాడు అని అంటాడు.
ఛా, వాడికి దీన్ని చూస్తేనే వాళ్ళ అక్క గుర్తు రావాలా? వెధవ, వాడిని చంపేయాలనిపిస్తుంది అని నిఖిల్ అంటాడు. ఆ ఊహ కూడా నీకు రానివ్వకు నిఖిల్. కొడుకు అడిగాడని ఇంత చేస్తున్న అతను కొడుకుకి ఏమైనా అయ్యిందని తెలిస్తే ఏం చేస్తాడో ఒకసారి ఆలోచించు. అందుకే కొన్నాళ్ళు ఆ అమ్మాయికి దూరంగా ఉండు. ఏదో ఒకరోజు నీకు దొరుకుతుంది, అప్పుడు నీ కోరికని తీర్చుకో అని అంటాడు. ఏంటి ఏమంటున్నాడు నీ నిఖిల్ అని ఆర్యన్ అంటాడు. అది హైదరాబాద్లో పీవీఎస్టీ కాలేజ్లో నాకు అయాన్కి అడ్మిషన్ తీసుకున్నాడంట. ఇంకా ఫోర్ డేస్లో మేము హైదరాబాద్ వెళ్ళాలి అని ఆద్య అంటుంది. What, A college మళ్ళీ చెప్పు అని ఆర్యన్ అంటాడు. పీవీఎస్టీ కాలేజ్ అని చెప్పాడు, అడ్మిషన్ లెటర్ మెయిల్ చేస్తానన్నాడు అని అంటుంది. అవునా, ఇది ఎలా సాధ్యం, ఇంత సడన్గా మా కాలేజ్లో అడ్మిషన్ రావడం ఏంటి అని మనసులో అనుకుంటూ, కంగ్రాట్స్, ఆ కాలేజ్లో అడ్మిషన్ రావడం అంటే గ్రేట్, ఆ అవకాశం అందరికీ రాదు, మీరు చాలా లక్కీ అని అంటాడు. మా అయాన్ ఆ కాలేజ్లో అడ్మిషన్ కోసం చాలా ట్రై చేశాడు, కానీ అవ్వలేదు. వాడికి ఈ విషయం తెలిస్తే హ్యాపీగా ఫీల్ అవుతాడు. కానీ ఇంకో ఫోర్ మంత్స్లో నా స్టడీ కంప్లీట్ అవుతుంది, నేను ఎందుకు కాలేజ్ చేంజ్ అవ్వాలి? ఈ నిఖిల్కి పిచ్చి పట్టింది. నేను మా నాన్నని చూడకుండా ఒక్కరోజు కూడా ఉండలేను. అలాంటిది నాలుగు నెలలు అక్కడ ఎలా ఉంటాను? నేను వెళ్తానంటే నాన్న పైకి వెళ్ళమని చెప్పినా లోపల ఆయన ప్రాణం ఆయనకి దూరమవుతున్నట్లు అనిపిస్తుంది. నాన్నని బాధ పెట్టే పని నేను చెయ్యలేను, ఆయనకి దూరంగా నేను ఉండలేను ఆర్యన్ గారు, నాకు బెంగగా ఉంటుంది అని ఆరాధ్య అంటుంది. ప్లీజ్ ముందు అలా ఏడవకు, నేను ఒకటి చెప్తాను వింటావా? నాకు తెలిసి ఆ కాలేజ్ ఒక చదువులోనే బెస్ట్ కాలేజ్ కాదు, డిసిప్లైన్, ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం, ఎవరైనా అమ్మాయి పట్ల తప్పుగా ప్రవర్తిస్తే తాట తీస్తారు. నిఖిల్ లాంటి వెధవలు ఆ కాలేజ్ గేటు ముందు నిలబడటానికి కూడా ఉచ్చపోసుకుంటారు. నాకు తెలిసి నిన్ను వాడు బెదిరిస్తున్నాడు, అందుకే భయపడి వాడిని లవ్ చేస్తున్నా అని అనుకుంటున్నావు. ఇక్కడ ఉంటే వాడు నిన్ను ఇలాగే టార్చర్ చేస్తాడు, అందుకే అక్కడికి వెళ్ళు. నువ్వు అక్కడ ఉన్నంతసేపు వాడు నీ చిటికెన వేలు కూడా తాకలేడు. అలాంటి వాడి చేతిలో నీ జీవితం బలైతే మీ నాన్నగారు తట్టుకోగలరా? ఆయన బ్రతుకుండగలరా? ఒకసారి నువ్వే ఆలోచించు. వాడిని వదిలించుకోవడానికి నీకు వచ్చిన అవకాశం, దాన్ని నువ్వు దూరం చేసుకోకు.
మీరు ఇప్పుడు బాధపడినా తర్వాత చాలా సంతోషంగా ఉంటారు. అసలు వాడికి ఆ కాలేజ్ గురించి తెలిసి తీసుకున్నాడో తెలియక తీసుకున్నాడో కానీ మీకు అక్కడ అడ్మిషన్ తీసుకుని మంచి పని చేశాడు అని ఆర్యన్ అంటాడు. అవును, మీరు హైదరాబాద్ నుంచి వచ్చారుగా, మరి మీరు ఏ కాలేజ్ తరపున వచ్చారు అని ఆద్య అంటుంది. మా కాలేజ్ గురించి ఎందుకులే, చెప్పినా నీకు తెలియదు. పీవీఎస్టీ కాలేజ్లో అడ్మిషన్ కోసం ట్రై చేశాము, రాకపోవడంతో అక్కడే ఇంకో కాలేజ్లో జాయిన్ అయ్యాము. మీ అంత లక్కీ మాకు లేదు. నేను చెప్పిన విషయం మర్చిపోకు. అయాన్ నీకోసం ఏడ్చి ఏడ్చి పడుకున్నాడు, వాడిని తీసుకొస్తాను అని ఆర్యన్ అక్కడి నుంచి బయటకు వెళ్ళి వెంటనే రుద్రకి ఫోన్ చేస్తాడు. డాడ్, మన కాలేజ్లో ఆరాధ్య, అయాన్ అనే పేర్లతో ఎవరికైనా అడ్మిషన్ ఇచ్చారా అని అడుగుతాడు. హా నాన్న, మావయ్య వాళ్ళ ఇద్దరికీ అడ్మిషన్ తీసుకున్నారు అని రుద్ర చెప్తాడు. వాట్, మావయ్య? మావయ్య వాళ్ళ కోసం అడ్మిషన్ తీసుకోవడం ఏంటి అని అంటాడు. అవన్నీ నేను అడగలేదు ఆర్యన్, మావయ్య అడిగాడు, అడ్మిషన్ ఇచ్చాను అని రుద్ర అంటాడు. సరే డాడీ, నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. ఆ అమ్మాయి గురించి అడుగుతున్నావంటే ఆ అమ్మాయి నీ మనసుని బాగానే కదిలించింది. ఆ బంగారు తల్లి వల్ల మళ్ళీ నీ జీవితంలోకి సంతోషాలు తిరిగి రావాలి నాన్న అని రుద్ర అనుకుంటాడు. వెంటనే అభిరామ్కి ఫోన్ చేసి, మావయ్య మీరు మన కాలేజ్లో అడ్మిషన్ తీసుకున్న వాళ్ళ గురించి మీకు ఎలా తెలుసు అని ఆర్యన్ అంటాడు. విహాన్ వాళ్ళ గురించి చెప్పాడు నాన్న అని అభి అంటాడు. మరి ఆ విషయం విహాన్తోనే చెప్పించవచ్చుగా, ఆ నిఖిల్ గాడితో చెప్పించడమేంటి? అసలు నిఖిల్ మీకు ఎలా తెలుసు అని ఆర్యన్ అడుగుతాడు. వాడిని తెలుసుకోవడం ఎంతలే, ఆ అమ్మాయి మనం ఎవరు చెప్పినా వినదు. విహాన్తో ఆ విషయం చెప్పిస్తే ఫ్యామిలీని వదిలి రావడం కుదరదు అని చెప్తుంది. వాడు ఆ అమ్మాయిని బెదిరిస్తున్నాడు, వాడికి భయపడి వాడు ఏం చెప్పినా చేస్తుంది. అందుకే వాడితోనే చెప్పించాను. వాడికి భయపడైనా ఆ అమ్మాయి కాలేజ్కి వస్తుంది. అలా వస్తే ఆ అమ్మాయికి వాడి దరిద్రం వదిలినట్లే. విహాన్ తనని అక్కలా అనుకుంటున్నాడు, అందుకే వాడి సంతోషం కోసం ఇలా చేశాను అని అభి అంటాడు.
Thanks మావయ్య, ఆ వెధవ నుంచి ఆ అమ్మాయిని కాపాడినందుకు అని ఆర్యన్ అంటాడు. Thanks ఎందుకు చెప్తున్నావు ఆర్యన్? నా వల్ల ఒక ఆడపిల్ల ఇంత పెద్ద సమస్య నుంచి బయటపడుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఆ అవకాశం ఇచ్చినందుకు నేనే thanks చెప్పాలి. సరే, హెల్త్ జాగ్రత్త నాన్న, త్వరగా వచ్చేయి. ఎక్కువ రోజులు దూరంగా ఉంటే మీ అమ్మ బెంగ పెట్టుకుంటుంది. విహాన్ కూడా లేడు, ఇంకా అది జరిగిన దాన్నే తలుచుకుని బాధపడే పనిలో ఉంటుంది అని అభి అంటాడు. వచ్చేస్తాం మావయ్య, అప్పటి వరకు అమ్మ జాగ్రత్త, బాయ్ మావయ్య అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. Thank you.